పుస్తకం పేరు కాశీ మజిలీ కథలు, Prahalladuni kadha, పదకొండవ భాగం. రచయిత మధిర సుబ్బన్న దీక్షితులు. కాశీ మజిలీ కథలు రెండు వందల నలభై నాలుగవ మజిలీ, పదకొండవ భాగం. స్వామి, ఈ గ్రామంలో వింతలేవీ కనపడలేదు. కాని ఒకచోట కన్యకనియసుతు మగండులేక అని పాదం సమస్యగా కొందరు బ్రాహ్మణులు కలహించుకుంటున్నారు. ఈ సమస్యను ఎవరు ఏ సందర్భంలో ఇచ్చారో ఎవ్వరూ చెప్పలేకపోయారు. దీని ద్వారా మంచి కథ పుడుతుందా అని అడిగాడు గోపాలుడు. మణిసిద్ధుడు నవ్వి, నువ్వు ఏదడిగినా దాని వెనుక ఓ గొప్ప కథ ఉంటుంది, అది నీ పుణ్యం, విను అంటూ చెప్పసాగాడు. అగ్నిశిఖుడి కథ. భోజరాజు పాలించే ధారానగరంలో అగ్నిశిఖుడనే బ్రాహ్మణుడు దేవదత్ అనే భార్యతో కాపురం చేస్తూ ఉండేవాడు. వేద వేదాంగాలు చదివిన ఆ బ్రాహ్మణుడు పరులను యాచించటానికి ఇష్టపడక పొరుగింటికి కూడా పోకుండా కర్తవ్యాలు నిర్వహించేవాడు. విద్యార్థులకి పాఠాలు చెప్పేవాడు. భోజరాజు లక్షలిస్తాడన్నా అతను రాజు దగ్గరికి పోలేదు. అతని భార్య అరుంధతిని మించిన పతివ్రత. భర్తకి ఏ పనులు చెప్పక విద్యార్థులతోనే ఇంటికి కావలసినవి తెప్పించేది. అగ్నిశిఖుని తండ్రి ఆబ్దికం దగ్గర పడిందని వారు ధర్మశాస్త్రాల్లో చెప్పిన ప్రకారం భోక్తలను నియమించాలంటారు. కనుక ముందుగానే చెప్పు అని ఆమె కౌశికుడనే శిష్యుడికి చెప్పింది. అతను గురువుకి నివేదించగా ఆ ఛాందసుడు భోక్తలకి ఉండవలసిన లక్షణాలు వివరించి అలాంటి వారిని ఇద్దరిని నియమించాలన్నాడు. కౌశికుడు ఎంత ప్రయత్నించినా అలాంటి వారు దొరకలేదు. సరికదా బ్రాహ్మణులు అతన్ని గేలి చేశారు. ఆ మాట అతను గురువుకి చెప్పగా, యతి అయితే గుణదోషాలతో పనిలేదు, ఊరిలో ఎవరైనా యతులున్నారా అని అడిగాడు గురువు. శిష్యుడు, యతులందరూ తీర్థయాత్రలకి వెళ్లారు, శివాలయంలో జ్ఞానతీర్థులు మాత్రమే ఉన్నారు అన్నాడు. మర్నాడే శిష్యుడిని వెంటబెట్టుకుని వెళ్లి అగ్నిశిఖుడు జ్ఞానతీర్థుల వారి పాదాల మీద పడి తన పరిస్థితి చెప్పి ప్రార్థించాడు. ఆ యతి, సరే, నీ భిక్షకు అంగీకరించాను, రెండవ భోక్త ఎవరు అని అడిగాడు. అందుకే కదా ఇన్ని చిక్కులు పడుతున్నాను, మీరెవరినైనా సూచించండి అని ప్రార్థించాడు అగ్నిశిఖుడు. అప్పుడతను, నేను చెప్పిన వాడిని కాదనకూడదు, కాళిదాసుని పిలువు అన్నాడు. ఆ మాట వినడంతోనే అగ్నిశిఖుడి గుండె జల్లుమంది. కౌశిక, కాళిదాసుని మనం ఎప్పుడూ చూసి ఎరగం. అతని గురించి విపరీతంగా చెప్పుకుంటారు. అతనికి భార్య లేదని విన్నాను. నా శ్రాద్ధం అధ్వానంగానే ఉంది. యతులకు కర్మనియమం తెలియదు అంటూ ఇంటికి నడవసాగాడు. కాళిదాసు ఎలాంటివాడో కనుక్కుందాం రండి అని గురువును ఆ వీధిలోకి తీసుకువెళ్లాడు.
అగ్నిశిఖుడి చాదస్తం తెలిసిన వాళ్లు కాళిదాసుని భోక్తగా పిలుస్తున్నారా? మద్యమాంసాలు ఆబ్దీకంలో ఇవ్వటం సంప్రదాయమైతే అతన్ని తప్పక పిలవవలసిందే. విలాసవతిని ముత్తైదువుగా పిలవండి, ఆ భోగందానికి అతనికి సరిపోతుంది అని ఆక్షేపించారు. ఆ మాటలు విని అగ్నిశిఖుడు, కౌశిక, మనకి ఈ ఆపద ఎలా తొలుగుతుంది? పిలిస్తే ఒక తప్పు, పిలవకపోతే మరొక తప్పు, ఇరుకున పడిపోయామే అని విచారిస్తుంటే, గురువర్యా, మీకు లోకధర్మం తెలియదు. జ్ఞానతీర్థుడు సామాన్యుడు కాదు. అతని మాట బట్టి అనుసరించటమే మన ధర్మం. తప్పొప్పులు మనకి చెందవు అంటూ వేశ్యవాటికకు తీసుకువెళ్లాడు. రాజభవనంలా ఉన్న ఆ నివాసం ముందు రాజభటులెందుకున్నారు అని అడిగిన గురువుకి, భోజరాజుకి కాళిదాసుకి ఒక్కతే ప్రియురాలు, ఇప్పుడు రాజుగారు ఇక్కడున్నారు అని చెప్పాడు. ఆ ధర్మాత్ముడని పేరుపడిన భోజరాజు ఇలాంటి అక్రమాలు చేస్తున్నాడా అని అతను నిట్టూర్పు విడుస్తుంటే రాజు లోపల నుంచి వచ్చి బండి ఎక్కి వెళ్ళిపోయాడు. కౌశికుడు పిలువగా లోపల నుంచి ఒక బాలిక వచ్చింది. కాళిదాసుగారున్నారా అని అతను అడగగా, విలాసవతి భవనంలో ఉన్నారు, పనుంటే చెప్పండి పిలుస్తాను అందామె. కౌశిక, కాముకుడు భోక్తగా వస్తే పితృదేవతలు సంతోషిస్తారా? మనల్ని వంచించటానికే ఆ యతి అలా చెప్పాడు. కాళిదాసును పిలవటం నాకెంతమాత్రం ఇష్టం లేదు, పద ఇంటికి పోదాం అన్నాడు గురువు విరక్తిగా. అందుకు శిష్యుడు, గురువరా, మీరొక మాట మీద నిలబడకపోతే చాలా కష్టం. ఆ యతీశ్వరుడు చెప్పినట్లు చెయ్యకపోతే అతను కూడా రాడు. అదీకాక మాట తప్పడం మహాపాపం అని అతనిని ఒప్పించి ఆ బాలికను కాళిదాసుకి తాము వచ్చినట్లు చెప్పమన్నాడు. ఆమె వెళ్లి చెప్పగా కళ్ళు కంపు గుప్పుమంటుంటే కాళిదాసు వచ్చి నాతో మీకేం పని అని అడిగాడు. అగ్నిశిఖుడు అతన్ని అసహించుకుంటూ ముక్కు మూసుకోగా శిష్యుడు విషయం వివరించి అతన్ని భోక్తగా ఆహ్వానించాడు. కాళిదాసు సరే అని వాళ్ళని వెళ్లమన్నాడు. ఇతనా కాళిదాస కవి?
Sample complete. Ready to continue?